Welcome to APTODAY NEWS. అల్లూరి జిల్లా చెరుకుంపాకల వద్ద 200 కేజీల సుమారు 20 లక్షల రూపాయలు ఉంటున్న విలువ చేసే గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకుని ఇద్దరు నిందితుల్ని అరెస్ట్ చేసి వారి వద్ద నుండి రెండు సెల్ ఫోన్లను, ఒక ట్రాక్టర్ను స్వాధీనం చేసుకున్నట్లు చింతపల్లి సీఐ రమేష్ తెలిపారు. సోమవారం మధ్యాహ్నం సర్కిల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు. సోమవారం ఉదయం అన్నవరం ఎస్ఐ రాజారావు ఆధ్వర్యంలో లోతుగెడ్డ పంచాయతీ చెరుకుంపాకలు వద్ద వాహనాలు తనిఖీలు చేస్తుండగా ట్రాక్టర్ను పక్కన ఆపి ఇద్దరు వ్యక్తులు పారిపోబోతుండగా ఎస్ఐ రాజారావు తన సిబ్బందితో కలిసి వారిని పట్టుకుని విచారించగా ఒడిశాలో గంజాయి కొనుగోలు చేసి 2 రోజుల క్రితం నర్సీపట్నం ట్రాక్టర్లో తరలించడానికి ప్రయత్నించగా ఆ రోజు పోలీసులు తనిఖీలు నిర్వహిస్తున్నారని తెలిసి ఆ ట్రాక్టర్ను కిల్లుపల్లిలో శ్రీనుకు అప్పగించి ట్రాక్టర్ యజమాని నర్సీపట్నం వెళ్లిపోయాడు. ఈ ట్రాక్టర్ను డౌనూరు వరకు తీసుకువస్తే తాను తీసుకుంటానని శ్రీను సత్యబాబుకు అప్పగించాడు. ఈ క్రమంలో సోమవారం ఉదయం గంజాయిని డౌనూరు తీసుకెళ్లే క్రమంలో పోలీసులకు పట్టుబడినట్లు సీఐ రమేష్ తెలిపారు. నిందితుల వద్ద నుండి 200 కేజీల గంజాయి సుమారు 20 లక్షల రూపాయలు ఉంటుందని అంచనా, సెల్ ఫోన్లు 1200 రూపాయలు, ట్రాక్టర్ను స్వాధీనం చేసుకున్నామని, అయితే ట్రాక్టర్పై ఉన్నవన్నీ నకిలీ నంబర్లేనని సీఐ రమేష్ తెలిపారు.
లిమిట్స్లోని ఈరోజు ఉదయం గంజాయిని అక్రమంగా రవాణా చేస్తున్న ఇద్దరు వ్యక్తుల్ని, ఒక ట్రాక్టర్ని సీజ్ చేయడం జరిగిందండి. దీని వివరాల్లోకి వెళ్తే మన అన్నవరం పోలీస్ స్టేషన్ సంబంధించిన అడిషనల్ ఎస్ఐ రాజారావు గారు గంజాయి అక్రమంగా రవాణా జరుగుతుందని చెప్పేసి సమాచారం రావడంతో ఈరోజు ఉదయం మధ్యవర్తులతో పాటు మన పోలీస్ సిబ్బంది సహాయంతో లోతుగడ్డ పంచాయతీ చెరుకుంపాకల జంక్షన్ వద్ద ఉదయం 6 గంటలకు వెహికల్ చెకింగ్ చేస్తున్న సమయంలో లోతుగడ్డ నుంచి చెరుకుంపాకల వైపుగా ఒక ట్రాక్టర్ వస్తుందండి. అందులోనే ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. మన పోలీసు వారు వెహికల్స్ చెక్ చేయడం గమనించి వారిద్దరూ కూడా రోడ్డు పక్కన ట్రాక్టర్ని ఆఫ్ చేసి ఆ ట్రాక్టర్ నుంచి దూకి పారిపోతున్నప్పుడు మన ఎస్ఐ గారు వారి సిబ్బంది సహాయంతో వారిద్దరిని పట్టుకొని వారి వివరాలు ఏంటని తెలుసుకోగా వారిద్దరూ కూడా ఒక అతని పేరు పాంగి శ్రీను, ఇంకొక అతని పేరు కొర్ర సత్యబాబు. వారిద్దరూ కూడా కిల్లుపల్లి గ్రామం, లువాసింగ్ పంచాయతీ, జీమాడుల మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా చెందినవారు వారిద్దరూ కూడా. అయితే 2 రోజుల క్రితం నర్సీపట్నం చెందిన ఒక వ్యక్తి ఒక ట్రాక్టర్ని వారి ఊరికి తీసుకొచ్చి కిల్లుపల్లిలోని ట్రాక్టర్ని తీసుకువచ్చి అతనికి పరిచయం ఉన్న చింతల్దూలి గ్రామం, ఒడిశా రాష్ట్రం చెందిన వ్యక్తి గంజాయిని తీసుకొచ్చి సదరు ట్రాక్టర్లో లోడ్ చేయడం జరిగింది. ఆ లోడింగ్ సమయంలో వీరిద్దరూ కూడా సహాయం చేశారు. ఆ తర్వాత ఆ ట్రాక్టర్ని తీసుకుని వెళ్దామనే సమయంలోని మన కోరుకొండ నుంచి లోతుగడ్డ రూట్లోని పోలీసు వారి తాలూకా కదలికలు ఉన్నాయి, వాహనాలు తనిఖీ చేస్తానని అనుమానం రావడంతో ఆ ట్రాక్టర్ని అక్కడే వదిలేసి ఆ ట్రాక్టర్ని ఈరోజు తీసుకురమ్మని చెప్పేసి ఈ కిల్లుపల్లి గ్రామస్తుడు పాంగి శ్రీనికి అప్పచెప్పి దానికోసం 10,000 రూపాయలు ఇస్తానని చెప్పాడు. ఇతను డబ్బులు కాసు.